కడప జిల్లా ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీ ప్రజలు కొనిరెడ్డి వెంటే. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం రాయలసీమలోని అతిపెద్ద పంచాయతీ కొత్తపల్లి పరిధిలోని సర్పంచ్ కొనిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజుల రెడ్డి ఎన్నికల ప్రచార కార్యక్రమం స్థానిక కొత్తపల్లి కానపల్లిలో నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో కొత్తపల్లి ప్రజలు నంద్యాల వరదరాజులరెడ్డి, కొనిరెడ్డిలకు ఘన స్వాగతం పలికారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి గడప తిరుగుతూ టీడీపీ సూపర్ సిక్స్ మేనిఫెస్టో వివరిస్తూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డికి, కడప టీడీపీ ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి, టీడీపీ నాయకులు బసిరెడ్డి రాజేశ్వరరెడ్డి, ఈవి సుధాకర్ రెడ్డి, నల్లబోతుల నాగరాజు, పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ మునీర్, పగిడాల దస్తగిరి, నంద్యాల రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం.
ఇట్లా చదువుకునే నుండి ఉద్యోగం రాకుండా ఉంటే వాళ్ళకు మూడు వేల రూపాయలు నెల నెల ఇస్తా అంటారు ఉద్యోగం వచ్చేటంత వరకు. పెన్షన్ నాలుగు వేలు. ఇన్ని సౌకర్యాలు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మీకు వస్తాయి తల్లి.
ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి నీవై.
వాళ్ళ ఇద్దరికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి మనందరి ఓట్లు కూడా అత్యధికమైనటువంటి మెజార్టీ కొత్తపల్లె గ్రామంలో వస్తుందని మాకు తెలుసు. మీరందరూ కలిసి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి అన్ని ఓట్లు మన తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.